ఈ Dubbaka మండలంలో ఇటీవల ఈ మల్లన్న సాగర్ వాటర్ వదిలినందుకు ఈ బలవంతాపూరు, కమ్మర్పల్లి, చీకోడు, పోతారం తదితర విలేజ్లలో ఈ కాలువ వాటర్లో పిల్లలు ఈతలు కొట్టడం జరుగుతుంది. దాంతో ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇది తల్లిదండ్రులు దృష్టిలో పెట్టుకోవాలి. తమ పిల్లలపైన అంటే ఎక్కడ పోతుర్రు ఏంటి కొంచెం దృష్టి పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని పోలీస్ నుంచి కోరుకుంటున్నాం. అదే కాకుండా పిల్లలకు వాటర్ అంటే చాలా సరదా ఉంటుంది. వాటర్ చూస్తే వాళ్ళకు సంతోషం. వాళ్ళు అంటే తెలియదు కాబట్టి ఇమీడియట్గా ఈత కొట్టాలనే ఆలోచనతో వచ్చి ఈ కాలువలలో స్నానాలు చేస్తారు. వాళ్ళ చుట్టూ పెద్ద మనుషులు కూడా ఎవరు ఉంటలేరు. తల్లిదండ్రులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తమ పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మేము కూడా ప్రికాషన్స్ తీసుకుంటాం. ఎటువంటి ఈ సమ్మరు, ఈ వేసవికాలం ఎటువంటి ఇన్సిడెంట్లు జరగకుండా చర్యలు తీసుకోవడం మనందరి బాధ్యత. ఇదే కాకుండా ఈ Dubbaka మండలంలో ఇటీవల కాలంలో ఈ బాల కార్మికులు, ఈ ఇటుక బట్టీలు ప్లస్ కొన్ని ప్రైవేట్ షాప్స్, ఈ రైస్ మిల్లుల్లో వర్క్ చేస్తున్నారనే సమాచారం వచ్చింది. అట్లా ఎవరైనా బాల కార్మికులతోటి పిల్లలతోటి పని చేయించుకుంటే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబడును. అటువంటి ఏమన్నా ఉన్నా కూడా మీరు మా దృష్టికి తీసుకురాగలరు. మీ ఇన్ఫర్మేషన్ కూడా కొంచెం కాన్ఫిడెన్షియల్గా ఉంచుతాము. పిల్లలతోటి పని చేయించుకోవడం అనేది నేరం. ఎట్టి పరిస్థితుల్లో అట్లా ఏమన్నా ఉంటే ఇమీడియట్గా క్లోజ్ చేసుకోవాలి. ఒకవేళ లేకపోతే చట్ట ప్రకారం సీరియస్ యాక్షన్ తీసుకుంటాము. ఈ విషయంలో కూడా పబ్లిక్ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇవి కాకుండా ఇటీవల కాలంలో కొంచెం దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయి. పబ్లిక్ నుంచి మేము కోరుకునేది ఒకటే, ఎటువంటి విలువైన ఆభరణాలు వస్తువులు ఉన్నట్లయితే కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి, జాగ్రత్తగా పెట్టుకోండి. మేము కూడా నైట్ టైంలో 100% పెట్రోలింగ్ చేస్తున్నాము. ఎందుకు చెప్తున్నానంటే మనం ఒకసారి దొంగతనం అయినాక ఆ ప్రాపర్టీ రికవరీ చేయడం అనేది చాలా కష్టమవుతుంది. అలా కాకుండా అసలు దొంగతనాలు జరిగినా కూడా ప్రాపర్టీ దొరకకుండా మనం ప్రికాషన్స్ తీసుకోవచ్చు. సమ్మర్ కాబట్టి ఎటువంటి పని ఉండదు కాబట్టి కొంచెం పబ్లిక్ పోలీస్ నుంచి కోరుకునేది ఏంటంటే పెద్ద మొత్తంలో అమౌంట్ ఉన్నా, బంగారం ఉన్నా, విలువైన వస్తువులు ఏమున్నా కొంచెం లాకర్లలో కానీ బ్యాంకులలో కానీ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. అట్లే కాకుండా నైట్ టైంలో కూడా మీకు కొత్త వ్యక్తులు ఎవరైనా కనిపించిన విలేజ్లలో మాకు 100 కాల్ చేసి సమాచారం ఇవ్వండి. మేము అలర్ట్గానే ఉంటాం. మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాము.
ఇది కూడా దృష్టిలో పెట్టుకోగలరు. ఫైనల్గా మేము చెప్పేది ఏంటంటే ఒక మూడే మూడు విషయాలు. ఈ సమ్మర్ వస్తుంది, పిల్లలు ఈ కాల్వల్లో ఈతలు కొడుతుర్రు, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకునే బాధ్యత మనందరిది. రెండోది ఏంటంటే ఈ బాల కార్మికులతోటి పని చేయించుకోవడం అనేది చట్టరీత్యా నేరం. అది కూడా అందరూ దృష్టిలో పెట్టుకొని అటువంటి సమాచారం ఏమన్నా ఉంటే మాకు పోలీస్కి ఇమీడియట్గా సమాచారం ఇవ్వగలరు. మూడోది ఏంటంటే సమ్మర్ వస్తుంది కాబట్టి పెద్ద మొత్తంలో దొంగతనాలు జరుగుతాయి. దానికి సంబంధించి మనం కొంచెం జాగ్రత్తగా అలర్ట్గా ఉందాం. ఆ దొంగతనాలు జరగకుండా మనం నివారిద్దాం. అది మనందరి బాధ్యత. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.